Hi friends, welcome back to my channel Judson Daring Woman. Blouse యాక్చువల్గా నేను ఇప్పుడేం టైలరింగ్ క్లాసెస్ అయితే నేను పెట్టట్లేదు, కానీ ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇక్కడ వీళ్ళు లైనింగ్ వచ్చేసి నాకు ఇచ్చినది ఎన్ని పాయింట్లు చూద్దాం ఒకసారి. చూడండి, ఖచ్చితంగా ఎనభై పాయింట్లు కూడా లేదు, ఖచ్చితంగా చూడండి డెబ్బై ఎనిమిది పాయింట్లు ఉంది. ఇది డెబ్బై ఎనిమిది పాయింట్లు. సో డెబ్బై ఎనిమిది పాయింట్ల లైనింగు, దానికి వాళ్ళు ఇచ్చిన క్లాత్ వచ్చేసి ఇది తొంభై పాయింట్లు ఉంది. సరే, ఇది బ్లౌజు సరిపోద్ది, కానీ చూడండి ఇది పొడవు ఉంది కానీ వెడల్పు తగ్గింది. చూసారా, వెడల్పు తగ్గింది. క్యాల్కులేట్ చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేసుకుంటారు చెప్పండి? ఇది మాత్రమే క్యాల్కులేట్ చేసుకుంటారు, ఈ పొడవు మాత్రమే క్యాల్కులేట్ చేసుకుంటారు. ఈ పొడవు మాత్రమే క్యాల్కులేట్ చేసుకొని ఈ వెడల్పు సంగతి చూసుకోరు. అంటే ఇక్కడ ఏమవుతుంది, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది అనుకో, ఇంకా హ్యాండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? సో హ్యాండ్స్కి వచ్చేసరికి తగ్గిపోద్ది. చూడండి, హ్యాండ్స్కి అతుకులు పడుతుంది కదా. సరే, అయినా సర్దుతాం టైలర్స్ మీ ఆ మాత్రం చాకచక్యం లేకపోతే టైలర్స్ అవ్వరు కాబట్టి సర్ది పెడతాం. కానీ వీళ్ళు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఇది డెబ్బై పాయింట్లు తెచ్చిచ్చారు, డెబ్బై ఎనిమిది పాయింట్లు ఉంది ఇది. ఇది గనక ఒక యా కనీసం ఒక తొంభై పాయింట్లన్నా తెచ్చియొచ్చుగా, లేదా ఒక మీటర్ తెచ్చియొచ్చుగా. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే లైనింగ్ గనక మీటర్ తెచ్చిస్తే ముక్క మిగిల్చుకుంటారు, ముక్క మిగిల్చుకొని టైలర్స్ జాకెట్లు కుట్టించుకుంటారు అనమాట. ఇది వాళ్ళ ఇంటెన్షన్. పోనీ ఏమేమైనా సన్నగుందా సర్దుదాము అనుకుంటే సన్నమేం కాదు. చూడండి, హ్యాండ్స్ ఈ మాత్రం పెట్టాలి, ఈ మాత్రం హ్యాండ్స్ పెట్టాలి. ఈ మా చుట్టుకొలత ఎంత ఉంటుంది మ్యాక్సిమం చూద్దాం. దగ్గర దగ్గరగా ఇది ఎవరు కుట్టిందో తెలియదులే. పద్దెనిమిది చుట్టుకొలత ముప్పై ఎనిమిది, ఈ మా బ్లౌజ్ చుట్టుకొలత ముప్పై ఎనిమిది చుట్టుకొలత, హైట్ వచ్చేసి పదిహేను ఉంటుంది. సో ఎలా సర్ది ఎలా కుట్టాలి? నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఎవరిని నేనేం తప్పు పట్టట్లా. ఇక్కడ మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరికైనా ఒక బ్లౌజ్ కుట్టించుకోవడానికి క్లాత్ ఇచ్చేటప్పుడు మినిమం నువ్వు ఒకవేళ నీ చుట్టు కొలత twenty six thirty thirty six అయితే ఎనభై పాయింట్లు ఇచ్చేసేయండి, వాదించాల్సిన అవసరమే లేదు. థర్టీ సిక్స్ అవుట్ ఆఫ్ దాటింది అంటే మాత్రం మీటర్ బ్లౌజ్ ఇచ్చేసేయండి, మీటర్ లైనింగ్ ఇచ్చేయండి. అప్పుడు టైలర్స్కి మీ బ్లౌజ్ కుట్టాలంటే మంచి ఇంట్రెస్ట్ వస్తుంది, పైగా మీతో ఏమి ఆర్గ్యూ చేయరు, మీ బ్లౌజు తప్పులు పోకుండా కుడతారు, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా కుడతారు. ఎక్కడన్నా అతుకులు పడ్డా కూడా అవి కవర్ చేసి మరీ కుడతారనమాట, ఇంట్రెస్ట్గా ఇష్టంగా. అలా కాకుండా ఆ టైలర్స్నే అనుమానిస్తూ క్లాత్ తక్కువగా ఇచ్చారనుకో మండిపోద్ది అనమాట. కానీ ఇక్కడ మనకు తప్పదు, ఇప్పుడు ఈ క్లా వచ్చింది, నేను ఇంకా తప్పని పరిస్థితి నేను ఇంకా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలి. అందుకని ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేయకుండా పేపర్ మీద కట్ చేసి ఈ బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నాను. అయితే నేను ఇప్పుడేం టైలరింగ్ సంబంధించిన వీడియో కాదు ఇది. సో నా వ్యూవర్స్లో కూడా మీరు టైలర్కి బట్టలు ఇస్తూ ఉంటారు కదా, అందుకని టైలర్స్ గురించి తప్పుగా ఆలోచించకుండా కాస్త మంచిగా ఆలోచించి మీరు క్లాత్ మాత్రం పుష్కలంగా ఇస్తుండండి, అది విషయం. ఒకవేళ మీకు ఒక టైలరు మీ క్లాత్ని లాగేసుకుంటాడు, తీసేసుకుంటారు అని మీకు అనుమానం వస్తే మీ సైజుకి మీకు ఎంత లైనింగ్ అవసరం అనేది పర్ఫెక్ట్గా తెలుసుకొని అప్పుడు లైనింగ్ కొని వాళ్ళకి ఇవ్వండి. అంతేగాని మీరే లైనింగ్ తెచ్చేయండి అని కూడా వాళ్ళ మీద వెయ్యొద్దు, ఓకేనా? ఇది ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.